Hi hello friends, good morning. నేను ఇవాళ కొత్త వెరైటీ చూపించాలనుకుంటున్నానండి. ఎందుకంటే మనకి ఎవ్వరికి కూడా మ్యాక్సిమం చాలామందికి మెంతిపప్పు తెలియదు. నేను మా మీ ఇంట్లో ఏం కూర ఏంటి అని అడిగారు అనుకో, మెంతిపప్పు అన్నాను అనుకో, ఏంటంటే మెంతికూర వేసి వండుతారా అని అడుగుతారు. కానీ దీనికి మెంతికూర వేసి వండే పప్పు కాదండి ఇది. ఇది ఎలా తయారు చేయాలో చెప్తాను. చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు మీరు ఇంకా రోజు కూడా వండుకుంటారు. మీకు ఆఫీసులకి వెళ్ళేటప్పుడు తొందరగా అయిపోయే ప్రాసెస్ కూడా ఇది. ఎక్కువ టైం కూడా తీసుకోదు ఈ పప్పు ఉడకబెట్టుకోవడం అనేది. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. మరి మెంతిపప్పు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: కరెక్ట్గా గ్లాస్ కందిపప్పు అండి, కడిగి పెట్టుకున్నాను. ఏదైనా మనం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి, డైరెక్ట్గా ఏది వండుకోవద్దు. మిరపకాయలు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. మీకు ఎన్ని ఎంత కారం తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోండి. రెండు ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలని రెండు ఇట్లా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలు అక్కర్లేదు దీనికి. ఇది నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఇది నానబెట్టి ఉంచుకోండి. కొద్దిగా మెంతులు ఒక రెండు స్పూన్లండి. ఇప్పుడు తయా ఎలా తయారు చేయాలో చెప్తాను. ఇదిగోండి, పొయ్యి నాన్ స్టిక్ కుక్కర్ ఎందుకు పెట్టుకున్నానంటే పప్పు అనేది త్వరగా ఉడకాలి కాబట్టి కుక్కర్ పెట్టానండి. దీనిలో నూనె, మనకి పప్పు ఏగడానికి సరిపడా నూనె కావాలి. కొద్దిగా ఈ పప్పుకి కొద్దిగా నూనె ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే పప్పు ఇందులోనే ఏగాలి. నూనె ఆగింది, నూనె కాగిందండి. ఇగో మెంతులు వేస్తున్నాను చూసుకోండి. మూడు స్పూన్లు మెంతులు వేస్తున్నాను. ఈ మెంతుల వలన ఈ పప్పు టేస్ట్ వస్తుంది. తర్వాత ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా ఏగనివ్వండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా కొద్దిగా ఏగింది కదా, ఏగిన తర్వాత మిరపకాయలు వేసేయండి. మిరపకాయలు కూడా ఇలా కొద్దిగా ఏగనివ్వండి. ఇప్పుడు మిరపకాయలు ఏగాయి కదండి. ఇదిగోండి కందిపప్పు వేస్తున్నాను.
ఇప్పుడు కందిపప్పు మాత్రం బాగా వేగనివ్వండి, దగ్గరే ఉండండి పప్పు ఏగుతున్నంతసేపు. పప్పు పొయ్యి మీద పెట్టేసి అట్లా పక్కకి వెళ్ళారనుకో కిందది మాడిపోతుంది, పైదేమో ఏగకుండా అయిపోతుంది. అందుకని ఏగు ఏపుతున్నంతసేపు దగ్గరుండే ఏపుకోవాలండి ఈ పప్పుని. ఈ పప్పు బాగా ఏగితేనే టేస్ట్ అండి. మంచి రంగు వచ్చే వరకు, మంచి ఫ్లా యారోమేటిక్ ఫ్లేవర్ వచ్చే వరకు కూడా దీన్ని ఏపండి, మంచిగా ఏపండి. మా అబ్బాయికి ఎంత ఇష్టం అంటే ఈ పప్పు, చికెన్ కూడా అంత ఇష్టపడ్డండి. నేను ఒకసారి మా ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్తుంటే ఈ పప్పు వండి పంపించాను. మా ఫ్రెండ్ నవ్వు నవ్వు ఏంటండి పప్పు వండి పంపించారు అని. మా వాడికి పప్పు అంటే చాలా ఇష్టం అండి అన్న. అలాగే మీ పిల్లలు కూడా ఈ పప్పు ఒకసారి తిన్నారంటే అమ్మ రోజు నాకు ఈ పప్పే వండి పెట్టమ్మా చాలా బాగుంది అంటారు. అంత టేస్ట్గా ఉంటుందండి ఈ పప్పు. దగ్గర పర్లేదు, మనకి ఏగడానికే కొద్దిగా టైం తీసుకుంటుందండి. తర్వాత అయితే చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. మీరు అయ్యో ఇంత టైం పడుతుందని అనుకోవద్దు, ఎందుకంటే ఇది పక్కన పెట్టుకొని మనం పక్కన పొయ్యి మీద ఇంకో పని కూడా చేసుకోవచ్చు. ఇది చూసుకుంటూ పక్కన ఇంకో పని కూడా చేసుకోవచ్చు, టిఫిన్ టిఫిన్ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఈ రంగు చూడండి, పప్పు ఎలా ఏగిందో చూడండి. ఇలాగా ఇదిగోండి, ఇలా ఏగింది కదా. ఇలా ఏగిన తర్వాత చూడండి ఇలా ఇలా ఏగాలి పప్పు. రంగు చూడండి మారింది. ఇలా రంగు మారే వరకు ఏపండి. ఇంకా సరిపోయింది ఏపడం. ఇప్పుడు నేను ఇందులో వాటర్ పోస్తానండి. గ్లాస్ నీళ్ళు వేసాను, గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను దీనిలోకి. దీన్ని కడపండి కొద్దిగా. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేయండి. పసుపు వేసాం కదండి. పైన ఒక ఒక స్పూన్ నూనె మళ్ళీ వేయండి, ఒక స్పూన్ నూనె ఉడకడానికి. నేను ఈ చెక్క ఎందుకు ఉపయోగిస్తున్నానంటే స్టీల్ నాన్ స్టిక్ వాడుకోకండి. స్టీల్ గరిటెలు వాడుకోవడం వలన నాన్ స్టిక్ అనేది త్వరగా పాడైపోతుంది. అందుకని మీరు చెక్క గరిటెలు మాత్రమే యూస్ చేసుకోండి. నాన్ స్టిక్ ఎప్పుడు పాడవకుండా ఉండాలి. అందువలన నాన్ స్టిక్ పాడైందంటే కుక్కర్ పనిచేయదు. ఓకేనా? ఇప్పుడు దీనికి మూత పెట్టేసి మూడు ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. ఐదు ఐదు విజిల్స్ వచ్చాక కట్టేయండి. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను, లిడ్ పెట్టేస్తున్నాను. మీరు ఈ లోపల ఇది విజిల్స్ వేసే వరకు ఏ పనన్నా చేసుకోవచ్చు. ఈ విజిల్స్ అయిపోయాక మళ్ళీ చెప్తాను ఏం చేయాలో. ఇది చూడండి పూర్తిగా అయ్యింది. అయిన తర్వాతే తీయండి, పూర్తి అవ్వకుండా తీయద్దు. తీసాం కదా. ఇప్పుడు చూడండి పప్పును దీన్ని ఇలా మెత్తగా దీంతో స్మాష్ చేసుకోండి. ఇలా అయిన తర్వాత చింతపండు ఇందాక నానబెట్టి ఉంచాను కదండి, అది చక్కగా తీసుకోండి కప్పులోకి. మనకి పలచగా కావాలంటే కొద్దిగా ఎక్కువ చింతపండు నీళ్ళు వేసుకోండి, చిక్కగా కావాలంటే తక్కువ చింతపండు నీళ్ళు వేసుకోండి. చూడండి పప్పు ఎలా మెదిపోయిందో శుభ్రంగా. ఇప్పుడు చూడండి, ఈ చింతపండు గుజ్జు రెడీ చేసి ఉంచాను కదా, దీన్ని పోస్తున్నాను ఇందులోకి. మళ్ళీ వెలిగించాలండి పొయ్యి. వెలిగించి చింతపండు నీళ్ళు ముందు చిక్కగా తీసిని కొద్దిగా పలచగా తీసి పోసాను. ఇందులో మనకు సరిపడ రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటాము. ఈ పప్పు ఈ పప్పు చపాతీలో సూపర్ ఉంటుందండి. మరి అసలు అన్నంలోకైనా చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తినండి, వడియాలు పక్కన పెట్టుకోండి, వెజ్ నాన్ వెజ్ తినేవాళ్ళు ఎగ్ ఆమ్లెట్ పెట్టుకోండి, ఏదైనా సరే ఇది ఉట్టి పప్పు తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ఉట్టి పప్పు చేతిలో వేసుకొని తింటారు. ఒక్క ఈ చింతపండు నీళ్ళు అనేవి ఒక్క పది నిమిషాలు ఉడకనివ్వండి చాలు, అయిపోతుంది పప్పు. ఈ లోపల నేను చూడండి ఏం చేశాను, చక్కగానే జావ కాసేసుకున్నాను. ఆ పప్పు అయ్యే లోపల ఇంకో పని అయిపోయింది, పక్కన ఇంకో పని అయిపోద్ది. ఆ కూర ఆ పప్పు రెడీ అయ్యే లోపల చూడండి నేను జావ కూడా రెడీ చేసేసుకున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం. అదిగోండి ఆ పప్పు అయ్యే లోపల ఇదిగో చూసారా జావ కాసుకున్నాను నేను. నా నా బ్రేక్ఫాస్ట్ ఇది, నా బ్రేక్ఫాస్ట్ కోసం. మా ఇంట్లో అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ అదే. మీరు మీకు టైం సేవ్ కూడా ఎంత బాగా అవుతుందో చూసారా. ఒక పక్కన ఇదే అయిపోతుంది, ఒక పక్కన ఇదే అయిపోతుంది. రెండు పనులు ఒకేసారి చేసుకోవచ్చండి. మీరు ఒకసారి పప్పు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, చూస్తే వదలరు. నేను చెప్పింది నిజం, ఇది నేను ఏ చెప్పినా నిజమే చెప్తాను. అసలు ఇంకా అందులో వండర్ఫుల్ టేస్ట్ అనమాట. దీని పక్కన చికెన్ కూడా ఎందుకు పనికిరాదండి, మటన్ కూడా దీని పక్కన ఇంకా ఎవరికి ఇది చూసారంటే, ఇది తిన్నారంటే మాత్రం అయ్యి బాబు ఎంత బాగుందో పప్పు అనుకుంటారు. మ్యాక్సిమం ఎవ్వరికి తెలియదు. నేను ఎవ్వరికి చెప్పినా మెంతిపప్పు అనగానే ఏంటండి మెంతికూర వేసి ఉండారా మెంతికూర వేసి ఉండారా అని అడుగుతారు తప్ప ఈ పప్పు ప్రాసెస్ తెలియదు. మీరు అందరూ ఖచ్చితంగా చేసుకోండి. ఇది పూర్తయిన తర్వాత బౌల్లో కూడా వేసి మీకు చూపిస్తానండి. చూసారండి పప్పు అయిపోయింది. చింతపండు కొద్దిగా అలా ఉడికితే సరిపోతుంది అనమాట. అయిపోయిందండి పప్పు.
బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, పప్పు రెడీ. దీన్ని టేస్ట్ చేసి చూపిస్తాను చూడండి మరి ఎంత బాగుంటుందో. కాలిపోతుంది. బా భలే స్పైసీగా వచ్చిందండి. సాల్ట్ కూడా సరిపోయింది. చాలా చాలా బాగుందండి పప్పు. మరి మీరు కూడా తొందరగా చేసుకోండి ఈ పప్పుని. ఈ ప ఈ వీడియో చూసిన వెంటనే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. బాయ్.